వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి పార్లమెంట్ లో మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యం కలిగిస్తుంది ఆయన బిజెపి స్పోక్స్ పర్సనా మోదీ అని తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కొద్ది రోజుల్లో రెండు మూడు నెలల్లో పడిపోద్దా నీవా పడగొట్టేది దమ్ముందా నీకు అసలు ఆంధ్రప్రదేశ్ లో రెండు మూడు నెలల్లో ఏమవుతుందో ఏం అవ్వబోతుందో మీకు తెలుసా ఏ రోజైనా ఐదు సంవత్సరాల అధికారంలో ఉండేటప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి ఫైట్ చేశారా పోలవరం ప్రాజెక్ట్ గురించి ఫైట్ చేశారా క్యాపిటల్ సిటీ కట్టారా కోటి నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారా ఆంధ్రుల అభివృద్ధి గురించి మోదీతో గాని బీజేపీతో గాని ఫైట్ చేశారా ఏ మాట్లాడుతున్నారు మీరు ఏం చేస్తున్నారు పడగొట్టేది మీరా పడిపోబోతున్నారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలుగు ప్రజల కొరకు ఫైట్ చేయండి సిద్ధం అంట సిద్ధం దేనికి సిద్ధం ఓడిపోవడానికి సిద్ధమా సర్వనాశనం చేయడానికి సిద్ధమా ఇంకా ఆంధ్రప్రదేశ్ అదానికి అమ్మడానికి సిద్ధమా స్టీల్ ప్లాంట్ ను అమ్మేసారి ఇంకా ఉన్న భూములన్నీ దోచుకోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం